ఒంగోలు పట్టణంలో శ్రీ మహాత్మా జ్యోతిబాపూలే గారి నూట తొంభై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకుని రామ్నగర్ లో వద్దనున్న శ్రీ మహాత్మా జ్యోతిబాపూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు శాసనసభ్యులు Damacharla Janardhanarao, A P tourism corporation chairman Nukasani Balaji ఆర్థిక అసమానతలను రూపుమాపేందుకు కృషి చేసిన మహనీయులు శ్రీ మహాత్మా జ్యోతిబాపూలే అని మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటేశ్వరరావు, భారతీయ జనతా పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కిందికి రమ్మండి సార్. సార్ మినిస్టర్ గారిని కిందికి రమ్మని, మినిస్టర్ గారిని కిందికి రమ్మండి. మినిస్టర్ గారిని ఇద్దరిని కిందికి రమ్మండి. మీరు కొద్ది కిందికి వచ్చేయండి, వాళ్ళు కనపడడం లేదు సార్ వాళ్ళు. మీరు కిందికి
మాకు కొద్దిగా అనుకున్నామా?
మేడం
సార్ దండ పట్టుకోండి. మేడం గారు కొద్దిగా కొద్దిగా మేడం గారు మేడం గారు ప్లీజ్.
అరే అరే అరే, అరుపులు ఎక్కువ అయిపోయినాయి కదా.
ఫోటో రావాలి కదా, అరుపులు కాదు.
అయిన తర్వాత నిలబడతారు కదా.
రెండు నిమిషాలు అయిపోతుంది.
Okay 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 madam sir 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 ఒక ఫోటో ప్లీజ్ సార్ ఉండండి ఒక ఫోటో.
సార్.
ఈ దేశంలో సామాజిక సంస్కరణలకి ఆద్యులు, సంఘ సంస్కర్త, ఒక రచయిత, ఒక జర్నలిస్టు, ఈ రకంగా జీవితంలో అనేక కోణాలను ఆవిష్కరించి ఇవాళ భరతజాతి గుర్తించుకునే విధంగా తన జీవితాన్ని జీవితకాలం కృషి చేసిన మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి సందర్భంగా వారి స్మృతికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను. స్త్రీ విద్య అనేది సమాజానికి ఎంత అవసరమో, సమాజం అభివృద్ధి సాధించాలంటే స్త్రీ విద్య అనేది చాలా అవసరమని పంతొమ్మిదవ దశాబ్దంలో శతాబ్దంలోనే మహాత్మా జ్యోతిబా పూలే గారు గుర్తించారు. కేవలం విద్య మీద దృష్టి పెట్టడమే కాకుండా సమాజంలో ఉంటున్న అసమానతలు తొలగించడం కోసం గలమెత్తి సత్యశోధక్ సంస్థను స్థాపించి ఈ అసమానతల్ని, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ప్రజల్లో అవగాహన కల్పించి వారిలో చైతన్యాన్ని రగిలించే ప్రయత్నం చేశారు. అసమానతలకి, సమాజంలో ఉంటున్న ఈ హెచ్చుతగ్గులకి వ్యతిరేకంగా దీనబంధు అనే పత్రికను స్థాపించి సమాజంలో ప్రజల్ని చైతన్యం రగిలించే ప్రయత్నం వారు ఆ రోజుల్లోనే చేశారు. ఇవాళ యాదృచ్ఛికం నేషనల్ మదర్హుడ్ సేఫ్టీ డే. ఇవాళ మహాత్మా పూలే గారు బాలహత్య ప్రబంధ గృహాల్ని బాలహత్య ప్రబంధ గృహాల్ని నిర్మించి బాలింతలపైన, వితంతుల మీద ప్రత్యేకంగా దృష్టి నిలిపెట్టే ప్రయత్నం చేశారు. వారి సాధికారత కోసం ప్రయత్నం చేశారు. ఇవాళ అది యాదృచ్ఛికం వారి జన్మదినం నాడే national women women safety mother safety hood day కావడం అనేది యాదృచ్ఛికం కావచ్చు. ఈ రకంగా అనేక రకాలైన ప్రయత్నాల్ని, సమాజంలో మార్పులు తీసుకొచ్చే ప్రయత్నాల్ని వారు చేశారు. వారి ఆశయాలు అందుకనే వారు ఇవాళ మహాత్మాలాగా ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా తనకు ఆదర్శం అని చెప్పారంటే వారి గొప్పతనం, ఆ మహనీయుని గొప్పతనం మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. ఆ మహనీయుడి అడుగుజాడల్లో నడుస్తున్న ఇవాళ ప్రభుత్వాల కేంద్రంలో కానీ ఎన్డీఏ కానీ వారు ఏ మార్గం చూపారో ఆ మార్గంలో వెళ్తూ వారి ఆశయాలకు అనుగుణంగా పాలన అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఇప్పటిదాకా గౌరవ మంత్రివర్గులు చెప్పినట్టుగా బీసీ రుణాల విషయం కావచ్చు, లేదా అత్యధికంగా ఈ ఆర్థిక సంవత్సరంలో దాదాపు నలభై రెండు వేల కోట్లు బీసీల అభివృద్ధి కోసం నిధులు కేటాయించడం కావచ్చు, జరుగుతున్నాయి. అదేవిధంగా గృహాలకి ప్రత్యేకంగా కేంద్రం ఇస్తున్న నిధులకి మళ్ళీ యాభై వేలు అదనంగా ఇచ్చి బీసీల గృహ నిర్మాణం విషయంలో కావచ్చు వాళ్ళ జరుగుతూ ఉంది. ఇవా అదేవిధంగా పీ ఫోర్ కార్యక్రమాన్ని ప్రధానంగా, ఎందుకంటే గ్రామాల్లో కానీ అట్టడుగున ఉంటున్న వాళ్ళు బలహీన వర్గాల వారు ఎక్కువ ఉంటున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని సమాజంలో అత్యున్నత స్థానంలో ఉంటున్న పది శాతం మంది సమాజంలో అట్టడుగు స్థానంలో ఉంటున్న బలహీన వర్గాలకు, అణిగిన అణగారిన వర్గాలకి చేయూత అందించడం కోసం పీ ఫోర్ తీసుకురావడం దేశంలోనే ఒక వినూత్నమైన కార్యక్రమం. అటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చినందుకు, ప్రజల జీవితాల ప్రమాణాలు పెంచుతున్నందుకు నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు, బీసీల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా కేంద్రంలో కూడా ఒక అణగారిన వర్గాలకి అవకాశం సాధికారత కోసం జ్యోతిబా పూలే గారు ప్రయత్నిస్తే దాన్ని అందిపుచ్చుకొని ఒక బీసీ సమాజానికి సంబంధించిన వ్యక్తి వాళ్ళ నాయకుడు దేశానికి వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా ఉన్నారు. అనేక రకాలైన విప్లవాత్మక నిర్ణయాలు కానీ, నిర్ణయాత్మక చర్యలు కానీ, లేదా సాహసోపేతమైన చర్యల కారణంగా ఇవాళ దేశ ప్రజల జీవన గతిలో మార్పులు తీసుకొచ్చారు, జీవన ప్రమాణాలు పెంచే ప్రయత్నం చేస్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అనేక రకాలైన సంక్షేమ పథకాలు కానీ తీసుకురావడమే కాకుండా దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకుంటూ ఇవాళ ప్రపంచంలోనే విశ్వనాయకుడిగా ఎదిగే ప్రయత్నం ఇవాళ నరేంద్ర మోడీ గారు చేశారు. ఎక్కడో ప పదకొండవ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని ఒక బీసీ సమాజంలో పుట్టిన వ్యక్తి ఇవాళ నాలుగో స్థానాన్ని తీసుకెళ్లి ప్రపంచమంతా భారతదేశం వైపు చూసే దిశగా ప్రయత్నాలు చేశారు. ఈ రకంగా బీసీల కోసం కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం అణగారిన వర్గాల అన్నిటి కోసం వాళ్ళ సాధికారత కోసం పనిచేసింటే గత ఐదు సంవత్సరాలు రాజకీయాలు విమర్శ చేయదలుచుకోలేదు, కానీ గుర్తు చేసుకోక తప్పదు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభై తొమ్మిదవ జన్మదినోత్సవాన్ని జరుపుకోవడం చాలా సంతోషం అండి. దాదాపుగా రెండు వందల సంవత్సరాల క్రితం ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక రుగ్మతలు ఉన్నటువంటి పరిస్థితుల్లో జన్మించి వివక్షను కూడా ప్రత్యక్షంగా ఎదుర్కొని వారికి ఉన్నటువంటి వనరుల్లోనే విద్యా వ్యాప్తి, ముఖ్యంగా మహిళా విద్య కోసం ప్రోత్సాహాన్ని ఇవ్వటం, వారి దానిలో కూడా వారి సతీమణిని కూడా విద్యను అభ్యసం చేసే విధంగా చేసి ఉపాధ్యాయురాలుగా చేయటం, సమాజానికి మార్గదర్శకంగా నిలవడం చాలా అభినందించదగిన విషయం. వారు విద్య పట్లే కాకుండా రైతుల పట్ల, రైతు సమస్యల పట్ల ఎనలేని కృషి చేశారు. అదేవిధంగా మూఢాచారాలు ఉన్నటువంటి వాటి మీద కూడా వివక్షని మీద పోరాటం చేశారు. సాంఘిక దురాచారాల మీద కూడా పోరాటం చేయడం జరిగింది. అటువంటి మహనీయులు పుట్టిన తర్వాత దాదాపు నూట తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా వారి గురించి స్ఫూర్తిగా పొందడం అనేది వారు చేసినటువంటి కృషిని తెలియజేసుకుంటూ ఈరోజు అంబేద్కర్ గారు కూడా వారి స్ఫూర్తిగా ముందుకు వచ్చినటువంటి చరిత్రలో ఉన్నాయి. మన ప్రధానమంత్రి మోడీ గారు కావచ్చు, ఈరోజు రెండు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీరందరి యొక్క ఆశయాల స్ఫూర్తి కోసం, ఈ వర్గాల యొక్క అభివృద్ధి కోసం, ఉన్నతి
జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా వారి స్మృతికి ఘనమైన నివాళి అర్పిస్తున్నాను. ఒక సామాజిక సంస్కర్త, ఒక రచయిత, పంతొమ్మిదవ దశాబ్దంలోనే దాదాపు నూట ఎనభై సంవత్సరాల క్రితమే విద్య ప్రాముఖ్యతను గుర్తెరిగిన దార్శనికుడు ఆయన. ముఖ్యంగా మహిళా అభివృద్ధి జరిగితేనే సమాజం అభివృద్ధి జరుగుతుందని భావించారు. అందుకని మహిళలు విద్యకు దూరంగా పెట్టుతున్న ఆ రోజుల్లోనే మహిళా విద్య మీద, స్త్రీ విద్య మీద దృష్టి సారించి వారి కళాశాలలు ప్రారంభించి, ఆ కళాశాలలు ప్రారంభించడమే కాకుండా ఉపాధ్యాయురాలుగా సతీమణి సావిత్రిబాయి పూలేని ఆయన చదివించి ఉపాధ్యాయుడు ఉపాధ్యాయురాలుగా చేసి ఆనాడు అనేక మంది విద్యార్థులకి చదువు చెప్పిన దార్శనికుడు ఆయన. కేవలం విద్య మీద దృష్టి సారించడమే కాకుండా సమాజంలోని ఆర్థిక అసమానతలను తొలగించే దిశగా కూడా ప్రయత్నం చేశారు. సత్యశోధక సంఘాన్ని ప్రారంభించి ఈ సామాజిక అసమానతలు, ఆర్థిక అసమానతలకు వ్యతిరేకంగా గలమెత్తి అవాళ సమాజంలో ప్రజల్లో ఒక ఆలోచన రేకెత్తించి చైతన్యాన్ని రగిలించారు. దీనబంధు పత్రికను స్థాపించి సమాజంలో జరుగుతున్న ఈ అసమానతల్ని, తేడాల్ని ప్రజల్లోకి వేగవంతంగా తీసుకెళ్లిన మహనీయుడు ఆయన. అనేక రకాలుగా ఈ సమాజానికి ఉపయోగపడేలాగా ఆనాడు మొదటి తరం, ఒక విధంగా చెప్పాలంటే సామాజిక సంస్కరణలు తెచ్చిన మొదటి తరం నాయకుడిగా మనం జ్యోతిబా పూలే గారిని చూడాల్సి ఉంది. ఇవాళ జ్యోతిబా పూలే గారి ఆశయాల్ని వారు చూపించిన మార్గంలో నడుస్తూ, వారి ఆశయాల్ని నెరవేరుస్తూ ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇవాళ అణగారిన వర్గాలు, బలహీన వర్గాలకి ఇవాళ గుర్తింపు వచ్చిందంటే ఆనాడు జ్యోతిబా పూలే వేసిన పునాది కారణంగా, దాని కారణంగానే ఇవాళ ఒక టీ అమ్మే కుటుంబంలో పుట్టిన బలహీన వర్గానికి సంబంధించిన వ్యక్తి దేశ ప్రధానిగా మూడుసార్లు వరుసగా గెలవడమే కాకుండా తను తీసుకొచ్చిన అనేక రకాలైన సంస్కరణల కారణంగా, విప్లవాత్మకమైన నిర్ణయాల కారణంగా, సాహసోపేతమైన చర్యల కారణంగా ఇవాళ ప్రపంచ నాయకుడిగా ప్రపంచం ముందు నిలబడి ఉన్నారు. ఈ సామాజిక ఆర్థిక అసమానతలను తొలగించడానికి ప్రతి పేదకి ఇల్లు నిర్మాణం అయితేనేమి, లేదా యాభై ఐదు కోట్ల మందికి ఐదు లక్షల వరకు ఉచితంగా వైద్య సాయం అందించడం అయితే కానివ్వండి, లేదా యాభై రెండు కోట్ల మంది ఇవాళ ముద్ర రుణాల ద్వారా సాధికారత కల్పించే పని కావచ్చు, లేదా పన్నెండు కోట్ల మరుగుదొడ్లు నిర్మించి అక్కచెల్లెల ఆత్మగౌరవం నిలబెట్టడం కావచ్చు, లేదా startup India, standup India, make in India, digital India, skill India, fit India, Khelo India లాంటి వినూత్నమైన కార్యక్రమాలు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే కార్యక్రమం కావచ్చు. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఆనాడు జ్యోతిబా పూలే చూపించిన మార్గంలో నడుస్తూ దేశానికి అందిస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పీ ఫోర్ తీసుకురావడానికి ప్రధాన కారణం అదే. పైన ఉంటున్న పది శాతం మంది, అట్టడుగున ఉంటున్న ఇరవై శాతం మందికి ఒక ఆలంబనగా నిలవాలని, వారి జీవితాల్లో వెలుగులు నింపే ప్రయత్నంగా పీ ఫోర్ తీసుకురావడం జరిగింది. ఇవాళ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఈ అణగారిన బలహీన వర్గాలకు అండగా నిలుస్తూ అనేక రకాలైన కార్యక్రమాలు తీసుకురావడం జరుగుతోంది. ఉదాహరణకు చెప్పాలంటే బీసీలకు గతంలో రాయితీలు లేకుండా ఉన్నాయి, రుణ రాయితీలు. ఇవాళ ఆ రుణ రాయితీలు అందిస్తున్న యాభై శాతం రుణ రాయితీలు ఎక్కడికి పోయినా అందిస్తూ ఉన్నారు. ఈ విధంగా ప్రత్యేకంగా ఈ నాయకులు నరేంద్ర మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఆనాడు జ్యోతిబా పూలే గారు చూపించిన మార్గంలో నడుస్తున్న కారణంగా ఇవాళ సమాజంలోని అసమానతల్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు.
సార్, జగన్ చేసిన వ్యాఖ్యని ఏ విధంగా స్పందిస్తారు సార్?